హృద్రోగ బాధితులకు చికిత్స చేసి ప్రాణాలు కాపాడే డాక్టర్ అదే గుండెపోటుతో మరణించడం అత్యంత విషాదకరం. హాస్పిటల్లో రోగులను పరీక్షిస్తూ ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. ఆయనను కాపాడేందుకు తోటి డాక్టర్లు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. చెన్నైలోని సబితా మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో చోటు చేసుకున్న ఈ ఘటన వైద్యులందరినీ కదిలించి వేసింది. అత్యంత ప్రతిభావంతుడైన ఓ కార్డియాక్ సర్జన్ గుండెపోటుతో చనిపోవడంపై వైద్య వర్గాలలో ఆందోళన వ్యక్తమవుతుంది. చెన్నైలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో 39 ఏళ్ల వయస్సు గల డాక్టర్ గ్రాడ్లిన్ రాయ్ కార్డియాక్ సర్జన్గా సేవలందిస్తున్నారు. కార్డియాక్ వార్డులోని పేషెంట్లను పరీక్షిస్తుండగా రాయ్ గుండెపోటుకు గురయ్యారు. అకస్మాత్తుగా కుప్పకూలిన డాక్టర్ రాయ్ను వెంటనే ఐసీయూకు తరలించి చికిత్స అందించిన ఫలితం లేక గ్రాడ్లిన్ ప్రాణాలు కోల్పోయారు. సహచర వైద్యులు వెంటనే సిపిఆర్ చేసి అత్యాధునిక వైద్య చికిత్సలు ఎన్ని చేసినా గుండెకు రక్తం సరఫరా చేసే ప్రధాన ధమని 100% పూడుకుపోవడంతో వచ్చిన గుండెపోటు కావడంతో జరిగిన నష్టాన్ని పూడ్చడం వైద్యులకు సాధ్యం కాలేదు. హృద్రోగాలపై పూర్తి అవగాహన కలిగిన కార్డియాక్ సర్జన్ అదే గుండెపోటుతో మరణించడంపై వైద్య వర్గాలలో ఒక సంచలనంగా మారింది. గ్రాడ్లిన్ రాయ్కు ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా లేవని ఆయన సహచర వైద్యులు పేర్కొనడం విశేషం. వైద్యులు రోజుకు 12 నుంచి 18 గంటలు పనిచేయాల్సి వస్తుందని, అందువల్ల వారిపై ఒత్తిడి అధికంగా ఉంటుందని తోటి వైద్యులు అంటున్నారు. డాక్టర్ రాయ్ మరణానికి ఇదే కారణమై ఉంటుందని వైద్య నిపుణులు భావిస్తున్నారు. ప్రాణాలు పోసే వైద్యులు వారు. రాత్రి పగలు తేడా లేకుండా, నిద్రాహారాలు సరిగా పట్టించుకోకుండా రోగులు బాగోగులు చూసే ప్రాణదాతలు వారు. కానీ అలా ప్రాణం పోస్తూనే ఊపిరి వదులుతున్నారు. తీవ్ర ఒత్తిళ్ల మధ్య అకస్మాత్తుగా కుప్పకూలిపోతున్నారు. గుండెపోటు వంటి వాటితో ప్రాణాలు వదులుతున్నారు. ఇటీవల హైదరాబాదులోని ఒక కార్పొరేట్ హాస్పిటల్కు చెందిన సీనియర్ డాక్టర్ డ్యూటీ చేసి వెళ్లాక ఇంట్లో భోజనం చేస్తూనే కుప్పకూలిపోయారు. అంతకు 2-3 రోజులు ముందే ఆయన వైద్య పరీక్షలు చేయించుకోగా అంతా నార్మల్గానే ఉన్నట్లు తేలింది. కానీ తీవ్ర ఒత్తిడితో గుండెపోటుతో కన్నుమూశారు. మనదేశంలో ప్రజలు సగటు ఆయుర్దాయం 68 సంవత్సరాలు కాగా, వైద్యుల సగటు జీవిత కాలం 59 సంవత్సరాలలోపే అని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యయనంలో వెల్లడి కావడం ఆందోళనకరం. వైద్యులు తీవ్ర ఒత్తిడితో నలిగిపోతున్నారు. ఉదయం 8 గంటలకు హాస్పిటల్కి వస్తే రాత్రి 10 గంటల వరకు రోగుల సేవలోనే ఉంటున్నారు.
ఉదయం, సాయంత్రం అవుట్ పేషెంట్లను చూడటం, వార్డులోని రోగులతో మాట్లాడటం, వారి ఆరోగ్య పరిస్థితిని పరిశీలించడంతోనే గడిచిపోతుంది. ఏమైనా ఆపరేషన్లు చేయాల్సి ఉంటే తెల్లవారుజాము నుంచే ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఇంటికి వచ్చిన రోగుల పరిస్థితిపై నర్సులు, హాస్పిటల్ స్టాఫ్ నుంచి వచ్చే ఫోన్లు మాట్లాడడం, తగిన సలహాలు ఇవ్వడం తప్పదు. ఇక ఏదైనా ఎమర్జెన్సీ కేసు వచ్చినా, హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారి పరిస్థితిలో ఏమైనా తేడా వచ్చినా రాత్రి పగలు తేడా లేకుండా పరిగెత్తుకు రావాల్సిందే. ఇలాంటి పరిస్థితులలో తీవ్ర ఒత్తిళ్లకు గురి అవుతున్నారు. సరైన సమయంలో నిద్రాహారాలు లేక నిరసించిపోతున్నారు. ఇంకా కొన్ని హాస్పిటల్లో యాజమాన్యాలు ఓపీ రోగుల సంఖ్య, ఆపరేషన్లు, ల్యాబ్ పరీక్షలపై డాక్టర్లకు టార్గెట్ పెడుతూ ఉంటాయని, పైగా ప్రతి నెల దీనిపై రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుందని వైద్య వర్గాలు చెబుతున్నాయి. ఇది డాక్టర్లలో ఆందోళనకు దారితీస్తుందని అంటున్నారు. సమాజంలో మంచి డాక్టర్లుగా గుర్తింపు పొందాలనే ఉద్దేశంతో వారు ఒత్తిడి లోనవుతున్నారు. ఇలాంటి పరిస్థితిపై Star Hospital joint managing director, senior cardiologist doctor Ramesh Gudapati మాట్లాడుతూ, ప్రజలు సగటు జీవిత కాలం కంటే డాక్టర్ల సగటు జీవిత కాలం 59 సంవత్సరాలకే కన్నుమూస్తున్నారని, సాధారణ ప్రజలు జీవిత కాలంతో పోలిస్తే 10 ఏళ్లు తక్కువగా జీవిస్తున్నారని అన్నారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యయనం ప్రకారం చాలామంది డాక్టర్లు 50 నుంచి 59 ఏళ్ల మధ్య వయస్సులోనే చనిపోతున్నారు. అమెరికాలో వైద్యులు రోజుకు 8 గంటలే పనిచేస్తారు. యూకేలో వారమంతా కలిపి 36 పనిగంటలే ఉంటాయి. కానీ మన దగ్గర రాత్రి పగలు పరుగులు పెట్టాల్సిందే. పేషెంట్లు మాపై భరోసాతో, నమ్మకంతో వస్తారు. ఎవరినీ కాదనలేం. సాయంత్రం 4 గంటల వరకు కూడా భోజనం చేయలేని పరిస్థితి ఉంటుందని డాక్టర్ రమేష్ గూడపాటి అంటున్నారు. KIMS hospital senior cardiologist doctor Hayagreevarao మాట్లాడుతూ, వైద్య వృత్తి తీవ్ర ఒత్తిడితో కూడుకుని ఉంది. ఉదయం నుండి అర్ధరాత్రి దాకా తీరిక ఉండదు. ఇంటికి వచ్చిన రోగులను ఫాలో అవ్వడం తప్పదు. ఎవరైనా పేషెంట్ పరిస్థితి సీరియస్గా ఉంటే హాస్పిటల్లోనే ఉండాలి. చాలామంది యంగ్ డాక్టర్లు తమ ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా వైద్య వృత్తిపై ఎక్కువ ధ్యాస పెడుతున్నారు. మంచి డాక్టర్గా పేరు తెచ్చుకోవాలనే తపనతో తెలియకుండానే ఒత్తిళ్లకు లోను అవుతున్నారు. వారిలో కొందరికి జీన్స్ పరమైన కారణాలతో స్ట్రెస్ తట్టుకోలేక చిన్న వయస్సులోనే హార్ట్ అటాక్కు గురి అవుతున్నారు. పెద్ద పెద్ద హాస్పిటల్స్లో కూడా ఒకరోజు డాక్టర్ల కోసమే కేటాయించి ఆరోగ్య పరీక్షలు చేయాల్సిన అవసరం ఉంది అని అంటున్నారు డాక్టర్ హయగ్రీవరావు.
సిటిజన్ హాస్పిటల్కు చెందిన సీనియర్ కార్డియాలజిస్ట్ డాక్టర్ సుధీర్ కోగంటి ఏమంటున్నారంటే, విదేశాల్లో అయితే డాక్టర్లు వారానికి 5 రోజులే పని చేస్తారు. మిగతా 2 రోజులు విశ్రాంతి, కుటుంబం, స్నేహితులతో గడపడంతో వారిలో ఒత్తిడి తగ్గుతుంది. అదే మన దగ్గర 6 రోజులు, అది ఎక్కువ పని గంటలు, రాత్రి, పగలు డ్యూటీలు తప్పవు. కొన్నిసార్లు సండే రోజు కూడా హాస్పిటల్కు రావలసిన అవసరం ఉంటుంది. ఇలాంటి పరిస్థితులలో చాలామంది డాక్టర్లు తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసుకుంటున్నారు. ప్రస్తుతం చాలా ఒత్తిడితో కూడుకున్న ఈ జీవితంలో డాక్టర్లు తమ ఆరోగ్యంపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని డాక్టర్ సుధీర్ కోగంటి అంటున్నారు.